అత్యవసర ప్రమాద సమయంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఎ.శ్యామ్ ప్రసాద్ పిలుపునిచ్చారు. విపత్కర పరిస్థితుల్లో ప్రజలను సన్నద్ధతను చేసి స్వీయ రక్షణ పొందేందుకు మాక్ డ్రిల్ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు చెప్పారు. అయినప్పటికీ అనుకోని ప్రమాదాలు సంభవిస్తే వివిధ ప్రభుత్వ శాఖలు ఏ రకమైన తక్షణ సహాయ చర్యలు చేపట్టడం జరుగుతుందో ప్రజలకు తెలియజేయడమే మా మాక్ డ్రిల్ ఉద్దేశమని కలెక్టర్ వెల్లడించారు.
ఇప్పుడు సిబ్బంది ఏమని వార్నింగ్, అరవండి, లేని ఎడల లోపల ఏదైనా గట్టి వస్తువుపై కొట్టండి అని
వినండి, లేదా గట్టి వస్తువుతో ఇంకో గట్టి వస్తువుపై గట్టిగా ఐదు సార్లు కొట్టండి.
ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. మన సేఫ్టీ ఆఫీసర్ గారు ఎక్విప్మెంట్ బ్రీఫింగ్ సిస్టమ్ సార్, ఇది హోల్ వాల్కి హోల్ వేయడం జరుగుతుంది. ఇన్స్పెక్షన్ విక్టిమ్ యొక్క స్థితిని ఆ వాల్ని చూడండి ఏ విధంగా కట్ చేస్తున్నారో సిబ్బంది. అదే సమయంలో వైద్య ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కావున అక్కడ బ్లోయర్ అనే ఎక్సర్సైజ్ చాలా జాగ్రత్తగా ఈ ఎక్విప్మెంట్తో ఆపరేషన్ సౌండ్
ఫస్ట్ రెస్పాండర్స్ రెస్పాండ్ అయ్యి వాళ్ళని ఒక స్ట్రెచర్ సహాయంతో తీసుకురావడం వలన ఎప్పుడైతే వాళ్ళు ఫస్ట్ రెస్పాండర్స్ మెడికల్ విక్టిమ్ని ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో తీసుకుని యొక్క ప్రాణాన్ని కోల్పోవడం అనేది ఉంటుంది. సో ఆయిల్ ఫాయిల్ ఆయిల్ కొంచెం పక్కగా ఉంటే సేఫ్టీ ఈజీగా ఉంటుంది. ఈ విధంగా సేఫ్టీ పోల్స్ని, సీ టేప్ని ఏర్పాటు చేసినటువంటి ప్రాంతంలోకి శిక్షణ పొందినటువంటి వాళ్ళు ముందుగానికి మరియు ప్రభుత్వ అధికారులు మరియు ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేస్తున్నటువంటి ఎల్పిజి సిలిండర్ బ్లాస్ట్ అయితే ఒక పేషెంట్ ఒక పేషెంట్ జరుగుతుంది చికిత్స చేయడంలో వీళ్ళందరూ కూడా శిక్షణ పొందుతున్నారు. వాళ్ళు ఏ రకంగా చేస్తున్నారు అనేది చేసుకోవచ్చు. రెండవది, మూడవది ఫైర్మెన్ లిఫ్ట్ సురక్షిత ప్రాంతానికి తరలించవచ్చు. అలాగే మన ఇంట్లో ఉండటం వలన ప్రభుత్వ యంత్రాంగం వైద్య సిబ్బంది.
అక్కడ విక్టిమ్ అనేది సిపిఆర్ చేసి ఆయన కాలికి ఏదో గాయం.